రావణ్ణి చంపడం కోసం మానవుడిగా జన్మించు అని చెప్పి స్వామివారిని ప్రార్థించడం వల్ల సనాతనుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గర్భవాసాన్ని కూడా అనుభవించి, అంటే తను ఉన్నటువంటి గొప్ప స్థానం నుండి అవతారం అంటేనే దిగడం. భగవంతుడు పరమపదంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణుడు తన కుమారుడు అయినటువంటి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాన్ని కాపాడటం, అంతేకాక దేవతలంతా తనని అభ్యర్థించడం వల్ల వారి కోసం కష్టపడుతూ తను గర్భవాసాన్ని కూడా అంత కష్టపడుతూ స్వామివారు ఆ రామావతారంలో ఆవిర్భవించారు. అలా ఆవిర్భవించినటువంటి స్వామికి అద్భుతమైనటువంటి గుణాలు, అంతేకాక వారు ఆవిర్భవించడం కూడా ఇక్ష్వాకు వంశంలో ఆవిర్భవించారు. ఆనాడు సరే దేవతలంతా కోరారు నువ్వు మనిషి రూపంలో రావాలి అని. స్వామి కూడా సంకల్పం చేశారు, మర్త్యావతారస్తు ఇక మర్త్య శిక్షణం, అంటే మనిషిని మనిషిగా ఉండడం కోసం వారికి శిక్షణ ఇవ్వాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో స్వామివారు మానవ మాత్ర మానవ రూపంలో రాముడిగా ఆవిర్భవించారు. అలా వచ్చినటువంటి స్వామి ఆనాడు అనేక రాజ్యాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ ఇక్ష్వాకు వంశం అంటే సాక్షాత్తుగా వైవస్వత మను కుమారుడు ఇక్ష్వాకు, ఈ రఘువంశరాజులందరిలో పూర్వీకుడు ఆయన. ఆ ఇక్ష్వాకు వల్లే ఇక్ష్వాకుకుల సంభూతుడు, ఇక్ష్వాకుకుల తిలక అని చెప్పి రామదాసు గారు కూడా కీర్తిస్తారు. వారికి ఉన్న గొప్పతనం ఏంటంటే వారు శ్రీమన్నారాయణుడు గురించి అనేక వేల సంవత్సరాలు అనేక సంవత్సరాలు తపస్సు చేసి సాక్షాత్తుగా ఆ స్వామిని అర్చామూర్తిగా పొందారు. నాటి నుండి వారి వంశమంతా కూడా ఆ స్వామి వారిని శ్రీరంగనాథుణ్ణి అర్చిస్తూ ఆ విధంగా వస్తూ ఉన్నటువంటి ఒక గొప్ప వంశం. ఆ వంశంలో రాముడు ఆవిర్భవించారు. అందుకే అక్కడ మనకి పారమేశ్వర సంహిత అనేటువంటి సంహితలో ఆ ఇక్ష్వాకు చేసినటువంటి ఆరాధన, తద్వారా స్వామివారు ఆవిర్భవించినటువంటి తీరు, ఆ వంశంలో రాముడు జన్మించడానికి గల కారణం అంతా కూడా అద్భుతంగా వివరింపబడింది. అందువల్ల స్వామి అంటే భక్తులు దేవతలైనటువంటి వారంతా కూడా కోరితే దానికోసం వారి కోరికని నెరవేర్చడం కోసం, అదేవిధంగా లోకంలో ఉండేటువంటి సకల జనులని కూడా తీర్చిదిద్దడం కోసం, రాముడి రాకకై వేచి చూస్తున్నటువంటి మహర్షులందరినీ అనుగ్రహించడం కోసం అద్భుతమైన రీతిలో ఆయన రాముడిగా ఆవిర్భవించాడు. ఇది మా స్వామి వారి వైభవం.
రాముణ్ణి దేవతలంతా ప్రార్థించారు. రాముణ్ణి కాదు, మహావిష్ణువుని. మహావిష్ణువుని దేవతలంతా నువ్వు రాముడిగా పుట్టు అని కోరారు, ఋషులు కోరారు. అప్పుడు ఆయన వాళ్ళందరి కోరికను అనుసరించి దశరథ మహారాజుని తండ్రిగా భావిస్తూ ఆయనకు పుట్టాడు.
దశరథ మహారాజు పుట్టాడు. దశరథ మహారాజుకి రాముడు పుట్టాడు. దశరథుడు ఆయన తండ్రికి పుట్టాడు, ఆయన ఆయన తండ్రికి పుట్టాడు. వీళ్ళందరూ పుడుతూనే వస్తున్నారు. వాళ్ళందరూ మనం ఎలాగా పుట్టామో అలాగే పుట్టారు. రాముడు కూడా అలాగే.